Hi friends, welcome to mani garden style. ఈరోజు టాప్ ఫ్లోర్ అంతా ఊరికనే అలా గార్డెన్ వ్యూ అంతా చూపిస్తున్నాను. ఇది జుకినీ ఉడతలకి కవర్ వేశారు. ఇవన్నీ lotus, water lily, lotus, water lily. ఇది చమేలి అంటారు. దీన్నేమో ఇలా క్రీపర్ కింద ఎక్కిస్తున్నాను. ఇలా పందిరి వేసాను పైన. ఇప్పుడు సమ్మర్ కదా, పాదులన్నీ కూడా చాలా మట్టుకు తీసాను, మళ్ళీ వెయ్యాలి వర్షాలు పడితే జూలైలో. ఇది చెర్రీ ప్లాంట్, అంతా ఫ్లవరింగ్తో ఉంది, బార్బిడోస్ చెర్రీ. ఎగ్జోరా. ఇది మెక్సికన్ పెటూనియా అంటారు. లిల్లీ బడ్స్ వచ్చాయి. అవి ఫ్లవర్స్ వస్తున్నాయి, పింక్ కలర్ ఫ్లవర్స్ అవి, క్రీపర్స్. ఇది నేతి బీర వచ్చింది, మరి ఇప్పుడు కాస్తుందో లేదో తెలియదు. మ్యాంగో. ఇవన్నీ chilli plants and brinjal plants. అంజీర్. Rain lily flower వచ్చింది.
ఇవి కూడా టెకోమా అంటారు, టెకోమా అనుకుంటున్నాను. ఇది మంచి ఫ్లవరింగ్ వచ్చింది. అంబ్రెల్లా ఫామ్ ఎండకి బాగా ఎండిపోయింది, కట్ చేయాలి. ఇది గిన్నె మాలతి అని కొత్తగా వేసాను, ఇంకా ఫ్లవరింగ్ స్టార్ట్ అవ్వలేదు. క్రేపర్స్ ఇలా వస్తున్నాయి ఈ పందిరికి ఇలా ఎక్కించడానికి. అన్నిటిలోని తోటకూర అండి, పాలకూర. ఇది స్టార్ ఫ్రూట్ మొక్క మీషోలో తెప్పించాను. చాలా చిన్న ప్లాంట్ ఇచ్చాడు. ఇది ఎప్పుడు గ్రో అవుతుందో తెలియదు ఇంకా. ఇది పుదీనా, మొన్న చూశారు కదా గ్రేప్ ప్లాంట్. గ్రేప్స్ మొన్నటికి ఇప్పటికి బాగా రైప్ అయ్యాయి చూడండి. ఎండలో తోస్తున్నాను కదా, సరిగ్గా కనిపించట్లేదు. ఎండ, గాలి. కొంచెం రైప్ అయితే హార్వెస్ట్ చేస్తాను. డ్రాగన్ ఫ్రూట్ ఒక్కటి వచ్చింది, మిగిలిన ఇంకా బడ్స్ వస్తున్నాయి. నాకు ఫస్ట్ తెలియక నేనేమో ఈ డ్రాగన్ ఫ్రూట్ ఏం చేస్తానంటే సపోర్ట్ ఇవ్వకుండా మామూలుగా వేసాను. అందుకు అది అటు ఇటు వెళ్ళిపోయింది. ఇప్పుడు పెట్టడానికి కూడా అవి ముళ్ళు గుచ్చుకుంటున్నాయి, అందుకే ఇలా కట్టేసాను. మళ్ళీ నెక్స్ట్ టైం వేరేగా కొత్తది వేసి దానికి సపోర్ట్ ఇచ్చి ప్రాపర్గా గ్రో చేయాలి. ఇది గుమ్మడి పాదు, అదే వచ్చింది. సరే ఉంచాను, ఇప్పుడు ఏమన్నా వస్తుందేమో చూద్దామని. ఇదంతా దొండ. మల్బెర్రీ మటుకు చాలా ఫ్రూట్స్ ఉన్నాయి. కొమ్మ కొమ్మకి మల్బెర్రీస్ ఉన్నాయండి. ఇది మునగ చెట్టు.
ఇది టేబుల్ లెమన్ అండి. బాగా వస్తాయి కాయలు, జ్యూస్ ఎక్కువ ఉంటుంది. చిన్న కాయలే కానీ బాగా వస్తాయి టేబుల్ లెమన్. చుక్కకూర. ఇది ఆకాకర అండి, బోడకాకర అంటారు, ఆకాకర అంటారు. ఇది ఒక ఫ్రెండ్ గిఫ్ట్గా ఇచ్చారు నాకు. మేలు ఫిమేలు ఇచ్చారు. ఇదేదో ఒక్కటి తీగ వచ్చింది, ఇంకొకటి రాలేదు. మరి కాస్తుందో లేదో తెలియదు. జామ, తైవాన్ జామ అని ఇది మొన్నే వేసాను. ఇది ఆరెంజ్ ప్లాంట్, ఇది కూడా కొత్తగా వేసాను. ఓకే అండి, మొత్తం చూపిస్తున్నాను చూడండి. ఇది సింహాచలం కొండ అండి. ఓకే అండి, ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ కూడా చేయండి ఎలా ఉన్నదో, అప్పుడే కదా నాకు తెలుస్తుంది. ఓకే అండి, బాయ్.